దీనికి సంబంధించిన ఫీడ్దేనా ఇవి?
అవే అవే. ఇది ఎనిమిదో నంబర్ కదా. Six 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 five to six
భోజనం టైం కాదు.
దానా దేవా ఇట్రా ఇట్రా.
ఇక్కడే ఇక్కడే. అందరికీ నమస్తే అండి, రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ కడప జిల్లా సింహాద్రిపురం మండలం హేమకుంట్ల గ్రామానికి అయితే రావడం జరిగింది. ఇక్కడ భాస్కర్ రెడ్డి గారు ఒక ఎకరం విస్తీర్ణంలో ఈ కొర్రమీను అయితే సాగు చేస్తున్నారు. అది కూడా ఈ మధ్యనే ఆయన మొదలు పెట్టడం జరిగింది, ఆరు నెలలు అయిందంట. మరి ఈ కొర్రమీను సాగు ఎట్లా ఉంది ఆయన మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భాస్కర్ రెడ్డి గారు నమస్తే అండి.
నమస్కారం.
భాస్కర్ రెడ్డి గారు, అంటే మన ప్రాంతంలో ఈ చేపలు పెంచడానికి అనువుగా ఉంటుంది అని ఎట్లా తెలుసుకున్నారు ఫస్ట్? ఎందుకంటే ఎక్కడంటే ఎక్కడ పండవు, ఎక్కువగా కోస్తాను అది చెప్తుంటారు.
ఓ కరెక్టే.
మీకు ఎట్లా అనిపించింది, ఎట్లా తెలుసుకున్నారు?
అంటే ఏం లేదన్నా, ఇప్పుడు ఇంతకుముందు అంటే మాకు నీళ్ళతో చాలా కష్టంగా ఉండేది. ఈ మా ఏరియాలో చీని చెట్లు, బత్తాయి చెట్లు అప్పుడు ఉన్నప్పుడు బాగా కష్టంగా ఉండేది. ఇప్పుడు మాకు వాటర్ బాగా, నీళ్లు బాగా దండిగా వస్తున్నాయి. ప్లస్ మేమేందంటే అప్పుడు నీళ్లు లేనప్పుడు అన్ని చేపలు మామూలుగా చేపల పర్పస్ కాదు కానీ మనం చీని చెట్లకు గుంతలు నీళ్లు స్టాక్ పెట్టుకునే దానికని నేను అప్పుడు సంపులు దండిగా తీసి పెట్టుకున్నాం. ఇంకా అప్పుడు ఇవి వరకు నిరుపయోగంగా ఉండే. ఇప్పుడు మనకు నీళ్లు కూడా బాగా అంత పది పదహైదు అడుగుల్లోనే వాటర్ వచ్చేసింది. గ్రౌండ్ వాటర్ బాగా డెవలప్ అయింది. ఇవి ఉండే సంపులు ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పి ఒక టూ ఇయర్స్ నుంచి దీని మీద మనం బాగా సర్వే చేసినా నేను. అంటే ఈ కొంచెం కొరమీను పెడితే ఎట్లుంటుంది, చేపలు ఫస్ట్ చేపలు అనుకున్నాం. ఫస్ట్ కొరమీను గురించి కూడా మనకు పెద్ద ఐడియా లేదు, కానీ కొరమీను పెడితే పెడితే ఎట్టుంటుంది, చేప పెడితే ఎట్టుంటుంది, ఏది పెడితే ఎట్టుంటుంది అని మనం ఆ పరిశీలనలో చూడడంలో మన కొరమీను అనేది కొంచెము పెట్టుబడి ఎక్కువైనా కూడా రైతులకు లాభదాయకంగా ఉంటుంది, మనకు కూడా పది రూపాయలు డబ్బులు వస్తాయనే ఆలోచనతో దీని మీద రెండు సంవత్సరాలు బాగా మనం తిరిగినాం తెలంగాణ.
ఎందుకంటే ఏదైనా కొత్తగా చేపట్టేటప్పుడు చాలా జాగ్రత్త అవసరం. ఎందుకంటే మార్కెటింగ్ చేసుకోవాలి, అసలు పండించడం ఒక ఎత్తు, మార్కెటింగ్ అనేది ఒక ఎత్తు. అందులోనూ ఈ చేపల పెంపకం అనేది మన ప్రాంతానికి కొత్త.
కరెక్టే,
సో ఇవన్నీ మీరు అబ్జర్వ్ చేసి దిగారు ఈ రంగంలోకి.
హండ్రెడ్ పర్సెంట్ అంతా తిరిగినాం. Two two and half year తిరిగినా దీని మీద, రెండు రెండున్నర సంవత్సరం బాగా దీని మీద సర్వే చేసినాం, తిరిగినా బాగా మూడున్నర నాలుగు లక్షల రూపాయలు నాకు ఖర్చు కూడా అయింది దీనివల్ల.
బాగా కూడా ఖర్చు కూడా పెట్టుకుంటారు తిరగడానికి, రీసెర్చ్ చేయడానికి.
అయింది అయింది. కానీ మనం ఏమనుకున్నామంటే మంచిదే కదా ఇది చేయడం వల్ల. ఇప్పుడు ఈ ఇప్పుడు మనకు కూలీలతో సమస్య, ఈ ప ఇప్పుడు పండించిన పంటలకు పెద్ద రేట్లు కూడా రావడం లే, చీనికాయల పరిస్థితి అట్నే అయిపోయింది, అరటి పంట పరిస్థితి అట్నే అయిపోయింది. ఇదేదో బాగానే ఉంటుందని చెప్పి దీంట్లోకి దిగినాం.
అవునండి, అంటే రెగ్యులర్గా పండించే పంటలు పోతే ఏం పెద్దగా రాదు ఇప్పుడున్న పరిస్థితుల్లో, పెట్టుబడి ఎక్కువైపోతుంది.
రావడం లేదు, రావడం లేదు. పెట్టుబడులకే బరువు, పెట్టుబడులు పెరిగినాయి, లేబర్తో ప్రాబ్లం అయిపోయింది, ఇప్పుడు కూలీలతో కూడా ప్రాబ్లం అయిపోయింది, డిమాండ్ అయిపోయింది.
ఎక్కడెక్కడ తిరిగారండి తెలుసుకోవడానికి?
తెలంగాణ రాష్ట్రంలో తిరిగినా బాగా, ఆంధ్ర తెలంగాణ మన ఆంధ్రప్రదేశ్లో ఈస్ట్ వెస్ట్, తాడేపల్లిగూడెం, భీమవరం, ఏలూరు, మచిలీపట్నం అంతా సర్వే మొత్తం చాలా చోట్ల తిరిగిన.
సో మన ప్రాంతానికి మామూలుగా చేపలు పెంచుతూ ఉంటారు. ఈ కొర్రమీనే మనకి బాగుంటుంది, మార్కెట్ ఎట్లా ఉంటుంది అని ఎట్లా అది కూడా రీసెర్చ్లో తెలుసుకున్నారా?
అవు
అంటే ఎట్లా?
రీసెర్చ్లోనే తెలుసుకున్నాను సార్. ఏంటంటే ఏం జరిగిందంటే ఇప్పుడు కొర్రమీనుకు డిమాండ్ ఉంది, ఈ మామూలు చేప అన్ని చోట్ల దొరుకుతుంది, చెరువుల విస్తారం బాగా పెంచుతున్నారు.
అవును, అంటే చెరువుల్లో విస్తారంగా దొరుకుతాయి.
కొర్రమీను పెంచే వాళ్ళు చాలా తక్కువ అయినారు. కొంచెం ఇది పెట్టుబడితో కూడుకున్న పనే, దాంట్లో అనుమానం ఏం లేదు. ఎందుకంటే దీని ఫీడ్ కాస్ట్ ఎక్కువ, వేరేది వేరే వేరే ఫీడ్ వాడకూడదు దీనికి. వాళ్ళు ఏదైతే కంపెనీ నుంచి ఫీడ్ తెచ్చే ఫీడే వాడితేనే దీనికి గ్రోత్ వస్తుంది, దీనివల్ల ఆ చేప వెయిట్ వస్తుంది.
భాస్కర్ రెడ్డి గారు, మరి ఈ are and D చేసిన తర్వాత ఎంత విస్తీర్ణంలో మొదలుపెట్టారు? ఫస్ట్
ఇప్పుడు ఈ సంపు వచ్చేసి ఈ ఫస్ట్ బిట్ వచ్చేసి ఇరవై ఐదు సెంట్లు ముప్పై సెంట్లు ఉంటుంది సార్. ఇది ఇందులో మొదలు పెట్టినా దీంట్లో ఒక పన్నెండు వేలు పిల్ల వదిలిన దీంట్లో ఆ మొదటిసారి.
ఫస్ట్ ఇందులో మొదలుపెట్టారా? మొదటిసారి.
మ ఇది ఇది పన్నెండు వేలు పిల్ల వదిలిన దీంట్లో. ఇది మూడో సంపు అనమాట, ఇది మూడో స్టెప్, ఇది మూడోది, ఇది మూడోది.
ఇది రెండో, మూడోది, రెండోది
రెండోది అక్కడ స్టార్టింగ్లో ఉంది అక్కడ. అది వచ్చేసి రెండో స్టెప్ కూడా మనము దగ్గర దగ్గర పదహారు వేలు పిల్ల వదిలినాం మనం రెండు.
దీంట్లో
దీంట్లో ఇది పెద్ద గుంత, ఇది ఆరు దగ్గర పైన ఉంటుంది, కొంచెం దగ్గర దగ్గర ముక్కాలు ఎకరా దగ్గర దగ్గర ఉంటుంది ఇది. దీంట్లో నలభై నాలుగు వేలు పిల్ల వదిలినా, ఇది పన్నెండు వేలు, రెండో దాంట్లో పదహారు వేలు, దీంట్లో నలభై నాలుగు వేలు వదిలినా.
ఫస్ట్ దాంట్లో అయితే పన్నెండు వేలు. పిల్ల ఎంత పడిందండి? ఎక్కడి నుంచి తెప్పించారు అసలు? మనకి సీడ్ కావాలంటే లోకల్లో దొరుకుతుందా లేదా బయట నుంచి తెప్పించుకోవాలి?
బయట నుంచి తెచ్చుకోవాల్సిందే, భీమవరం అక్కడ తాడేపల్లిగూడెం అటు సైడే పోవాలా. అది కూడా అక్కడ తెచ్చుకోవడం కూడా ఫీడ్ కన్వర్టెడ్ అని ఈ చేపకు గుణము, ఈ కొర్రమీను చేపకు చేపను చేపను తినే గుణం ఎక్కువ ఉంటుంది.
ఆహా,
ఇది వైల్డ్ ఫిష్, this ఈ ఫిష్ నాన్ వెజిటేరియన్. ఇది ఇది చేపను మాంసాహారి చేప ప్యూర్, అసలు మాంసమే అది.
మాంసాహారే ప్యూర్గా.
ఇంకా దానికి బాగా అది చేపకు చేప తినే గుణం ఉంటుంది. దీన్ని ఏం చేయాలంటే వాళ్ళు అక్కడ చేసేవాళ్ళు, అందులో అక్కడ చేసేవాళ్ళు ఫీడ్ కన్వర్టెడ్ చేసేవాళ్ళు కొంతమందే ఉన్నారు. కొంతమంది మామూలుగా రైతులు పోతే ఏదో వరకే వచ్చినారు వాళ్ళు ఇచ్చేస్తారు అంతే టైం. అప్పుడు పదివేలు పిల్ల తెచ్చుకుంటే ఏమవుతుందంటే అవి ఒకదానికి ఒకటి తినడం వల్ల లాస్ట్కు మనకు ఐదు వేలు మిగులుతాయి. ఖచ్చితంగా
మరి ఎట్లా తెలుస్తుందండి మనకి? అంటే వాళ్ళని అడిగి తీసు
మనం నమ్మకమైన వాళ్ళ దగ్గర మనుషులు మనం వాళ్ళను ఎవరైతే బాగుంటుందని మనం విచారించి, అదే ఇప్పుడు ఇంతకుముందు పెట్టిన వాళ్ళు ఫెయిల్యూర్ అయిన వాళ్ళు మనం చూసినాం. ఒకటి ఏంటంటే కొర్రమీను పెట్టి ఫెయిల్యూర్ అయిన వాళ్ళు ఎట్లా ఫెయిల్యూర్ అయినా అంటే ఈ సీడ్ ఎంపిక వల్లనే ఆ సీడ్ మంచిది తెచ్చుకోలేకపోయినా ఆడ ఫెయిల్యూర్ అయినారు.
సో మీరంటే ఇంట్రెస్ట్ ఉండేసి సబ్జెక్ట్ బాగా స్టడీ చేసి తెచ్చుకున్నారు. ఎవరు ఎవరికి అంత ఉండకపోవచ్చు.
కరెక్టే సార్.
వాళ్ళు కొత్తగా ఎట్లా తెలుసుకోవాలి అంటే మంచి పిల్ల కాదా అని,
అది మీరు ఇప్పుడు మా మరి అది రైతుల ఇది అనుకోవాలో ఏమనుకోవాలనో కానీ నాకైతే తెలియదు. కానీ ఈరోజు మీరు వచ్చినారు, నేను కూడా దీని ఒక వేరే వేరే ద్వారా అంటే మనకు తెలిసినంత వరకు మన పరిధి వరకు మనం వాయిస్ ద్వారా చెప్పచ్చు. ఎవరైనా వచ్చిన వాళ్ళకు బయట రైతులకు తెలియాలంటే మనం ఏదన్నా ఒకటి చేద్దాం, ఏదో ఒకటి చేయాలా, ఇది ఖచ్చితంగా రైతులకు తెలియజేయాలనేది ఆలోచన ఉండేది. మీరు ఈరోజు మా ఫామ్కు రావడం జరిగింది సార్. దీనివల్ల నేను అందరికీ రైతులకు కూడా చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా సీడ్ ఎంపిక చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎంపిక చేసుకుంటేనే దీంట్లో సక్సెస్ అవుతాం, లేదంటే చాలా కష్టంగా ఉంటుంది, ఇబ్బంది అవుతుంది.
అదే ఎట్లా అని అడుగుతున్నాను.
అంటే నేను అనేది ఏంటంటే అక్కడ మనము ఇప్పుడు మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కొంతమంది, కొంతమంది సీడ్ ఇచ్చి ఫెయిల్యూర్ అయిన వాళ్ళు మనం మన ఏదన్నా మన మన ఫోన్ నెంబర్ కూడా ఇస్తాం, మనం మన నెంబర్ ఇస్తాం, ఏదైనా చెప్తే పలానా ఫామ్లో తెచ్చుకోండి అని కూడా మనం సలహా ఇస్తాం వాళ్ళకు. ఎట్లా తెలుసుకోవాలనేది అంటే మనము ఆల్రెడీ తిరిగి తిరిగి మనం చాలా చోట్ల తిరిగినాం కదా, ఎవరు సీడ్ ఇచ్చింటే ఫెయిల్యూర్ అనేది, ఎవరు సీడ్ ఇచ్చింటే సక్సెస్ అయినారనేది మనకు కొంత అవగాహన ఉంది దాని మీద.
ఎవరైనా కొత్తగా దిగాలంటే గ్రౌండ్ వర్క్ బాగా చేయాలా,
హండ్రెడ్ పర్సెంట్ చేయాలి. లేదంటే ఊరికే యూట్యూబ్ని చూసి ఉంటే మనం ఉన్ని ఓపెన్గా చెప్తాం, మంది ఏంటంటే మనం దాపరికమే ఉండదు.
ఫెయిల్యూర్ అంతేలేండి.
యూట్యూబ్లో చూసి కొరమీను చేపల పెంపకం మొదలు పెడితే చాలా ఇబ్బంది పడతారు, దాంట్లో అనుమానం ఏం లేదు. ఎందుకంటే చాలామంది ఇబ్బంది పడినారు. అట్లా ఇబ్బంది పడిన వాళ్ళ దగ్గరికి నేను పోయినా.
ఇక మనకి పిల్ల ఎంత పడుతుందండి ఇది?
ఇది అంగుళాలను బట్టి ఉంటుంది సార్. ఇది నాలుగించు ఐదు ఇంచు అట్నే కౌంట్ పడుతుంది, కేజీకి ఇన్ని కౌంట్ అని వస్తాయి, సెవెంటీ కౌంటు ఎయిటీ కౌంటు. నాలుగు అంగుళాల పిల్ల అయితే పదహైదు రూపాయలు, పద్నాలుగు రూపాయలు, పదహారు రూపాయలు, ఐదు అంగుళాల పిల్ల అయితే టూ రూపీస్ అట్లా పెరుగుతూ ఉంటుంది. మనము దాని పరిస్థితిని బట్టి తెచ్చుకోవాలి. దాంట్లో మరీ డిసీజ్ ఉంటుంది కొంచెం.
మనకున్న నేలను బట్టి.
దీంట్లో పిల్లలో కూడా ఆ చిన్న తొట్లలో పెంచుతారు కదా, ఆ డిసీజ్ ఉంటుంది.
అవునులేండి.
దాన్ని ఖచ్చితంగా దాన్ని అబ్జర్వ్ చేయాలి. అది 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 అబ్జర్వ్ చేయకపోయినా మనం పట్టకచ్చుకునే మంచి మొటాలిటీ వస్తుంది. ఇలా ఆ మొటాలిటీ వస్తుంది.
ఆహాహా.
నీకు రోజు యాభై వంద చనిపోవడం వస్తుంది. ఇప్పుడు నేను ఈ మూడు ఇప్పుడు అంటే మనం అనుభవ
మూడు బ్యాచ్లు ఉన్నాయి ఇప్పుడు మీ దగ్గర, మూడు బ్యాచ్లు ఉన్నాయి.
మూడు బ్యాచ్లు ఉన్నాయి. నా ఈ మూడు బ్యాచ్లు కూడా నేను ఇదే చెప్పేది ఏంటంటే సార్, ఈ మూడు దానిలకు గాను నాకు వంద చేపలు కూడా పోలే, మూడింటికి కూడా వంద కూడా మొటాలిటీ రాలే నాకు.
ఓ మూడింటి కలిపి కూడా మనకి ఎట్లా తెలుస్తుందండి? ఇప్పుడు తెస్తాము, మనకి ఎట్లా వస్తాయి అసలు? ఫస్ట్ ఇప్పుడు బయట నుంచి తెప్పిస్తామని చెప్పారు, మనకి ఎట్లా వస్తాయి? వాళ్ళు ఏమిట్లో పంపిస్తారు?
మనకు నేను త్రీ టైమ్స్ ట్రైన్ ద్వారా వచ్చింది. మనకు మనకు ట్రైన్ ద్వారా క్యాన్స్లో అరవై లీటర్ల క్యాన్లో వచ్చి దానిలో నెట్టేసి వాళ్ళు ప్యాక్ చేసి ట్రైన్కి పెడతారు అనంతపురం.
దానికి ఆక్సిజన్ ఎట్లా?
దీనికి కొర్రమీనుకు చేపకు దానికి స్వతహాగా ఆక్సిజన్ తీసుకునే గుణం ఉంది. ఇది దానికి మామూలు చేపల మాదిరి ఏరియేటర్లు ఆక్సిజన్ అవన్నీ ఏం అవసరం లేదు దీనికి.
అదే అడవి చేప అన్నట్టు
అంతే. ఇది ఇది దీంట్లో ఇది దీనికి ఉన్న గుణం ఏంటంటే నీళ్లు లేకుండా టూ అవర్స్ ఉండగలదు. ఇది నీళ్లు లేకుండా రెండు గంటలు ప్రాణంతో ఉండగలదు.
నీళ్ళు లేకున్నా కూడా
ఇది మామూలుగా ఇది జాతిని ఏమంటారంటే మన పూర్వీకులు అనేది మట్టె కొడదలు అంటారు, కొడదలు మట్టె కొడదలు అంటారు దీన్ని, కొడదలు కొడదలు అంటారు.
కొడదలు అంట అంటుంటారు, బురదలో ఉంటాయి.
బురదలో ఉంటాయి ఇవి కింద. మళ్ళా దాని తర్వాత కొంచెం పేరు చేంజ్ చేసినారు మనోళ్ళే, మన పెద్దోళ్ళే కొర్రమట్టలోని. ఇప్పుడు మన మన జనరేషన్ వచ్చేందుకు కొర్రమీను అనేది వచ్చేసింది. కొర్రమీను దీనికి ఇది బురదలోనే ఉంటుంది, రెండు మూడు గంటలు రెండు రెండున్నర గంట వాటర్ లేకుండా కూడా లైవ్లో ఉంటుంది, బతుకుతుంది ఈ చేప. ఇది కొంచెం కొంచెం గట్టి చేప,
సో సో అక్కడి నుంచి ట్రైన్లో పంపిస్తే
మనం తెచ్చుకొని వదులుకుంటాం అంతే.
ఎన్ని రోజులు ఉంటుందండి అట్లా సీలుడు దాంట్లో?
ఎందుకు ఇప్పుడు అక్కడ నైట్ ఎత్తితే ఇక్కడ మార్నింగ్ కల్లా వచ్చేస్తా సార్, అంత ఏం twelve thirteen hours journey.
ఓకే. Okay.
మనం అనంతపూర్కి వస్తుంది మనకు, అనంతపూర్ నుంచి మనం క్యాంపర్ జీపుల్లో మన బలోరా క్యాంపర్లో అట్లా మనం ట్రాన్స్పోర్ట్ తెచ్చుకోవాలి.
భాస్కర్ రెడ్డి గారు, మీరు ఇందాక చెప్పినట్టు పిల్లల ఎంపికలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు.
అవును సార్.
మీ మాటల్లో పిల్లలకి కొన్ని వ్యాధులున్నా కూడా మనకు వచ్చే అవకాశం ఉంది అని చెప్పారు. ఎట్లా తెలుసుకోవాలి మనం?
ఇప్పుడు ఏం జరుగుతుందంటే సార్, ఇప్పుడు అక్కడ వాళ్ళు పెంచే చోట విడ్త్ తక్కువ ఉండే తొట్లలో సంపుల్లో వాళ్ళు సాగు చేస్తుంటారు, వాళ్ళు ఇరుగ్గా ఉంటాయి ఆ ఛాంబర్లో.
అవునులేండి, ఇరుగ్గా ఉన్న చాంబర్లు.
దాని మీద ఎక్కువ ఉన్నప్పుడు వాటర్ ఎక్కువ చేంజ్ చేసుకుంటాను వాళ్ళు. కొంతమంది చేయకపోయినా కొంతమంది ఇంట్రెస్ట్ ఉండి బాగా రైతుకు మంచిగా ఉపయోగపడి చేయాలనే వాళ్ళు వాటర్ చేంజ్ చేస్తుంటారు, కొంతమంది చేయకపోతే దానివల్ల ఏమవుతుందంటే ఈ రెడ్ డిసీజ్ అనే ఒకటి, ఈ తల దగ్గర పొట్టు పోయేది ఒకటి, కొంచెం ఈ దానికి కూడా గ్యాస్ట్రైటిస్ గ్యాస్ట్రైటిస్ కూడా దాని గ్యాస్ట్రైటిస్ కూడా ఫామ్ అది కూడా అది దానికి ఆ జబ్బు కూడా ఉంది.
ఆహా, దానికి కూడా
మనుషులకి ఎట్టుందో దానికి అది కూడా ఉంటుంది. అవి కొన్ని ఇక్కడ ఎర్రగా పుండు మాదిరి అయ్యేది, తల దగ్గర పొట్టు పోయేది, అట ఒక రెండు మూడు రకాలు ఉన్నాయి. దాన్ని చూసుకొని తీసుకోవాలి.
అంటే వాళ్ళు పంపిస్తారు, పంపించిన వాటిని కూడా వచ్చే అవకాశం ఉంది.
ఉన్నది మనం మందులు వాడుకోవాలి సార్, మనం మందులు వాడు.
ఓకే ఓకే. ఏం మందులు ఉంటాయి దానికి మామూలుగా? ఎట్లా అంటే ఇవి నీళ్ళల్లో ఉంటాయి, వాటికి ఎట్లా మనము?
ఇప్పుడు మనం వాటర్లో వదిలినాక సార్ మనం బాగా సాయంత్రం పూట అట్లా చూస్తే కనుక చేప అప్పుడే యాక్టివ్గా ఉందా అప్పుడే లేదా అనేది మనకు బాగా అర్థమవుతుంది.
అవునులే, ఈతలోనే.
టకాని అట్లా తోకట కొడతా పోతా ఉంటుంది బాగా, అంటే యాక్టివ్గా.
ఓకే, బాగున్నది.
అట్లా మన మన దానా వేసేటప్పుడు కొన్ని ఊరికి అట్లా అట్లా తారాడుతుంటాయి, అప్పుడే మనకు అర్థమవుతుంది. అప్పుడు మనం దానికి మెడిసిన్ మెడిసిన్ అంటే ఏం పెద్ద కాస్ట్లీ కూడా ఏం కాదు, దీనికి మందు ఏం పెద్ద ఫీల్డ్లో కలిపి వేస్తాం మేము.
ఎట్లా వేస్తారు దానికి? నీళ్ళల్లో ఉంటాయి ఫీల్డ్లో, అంటే మామూలు తిన్నా కూడా వాటికి ఏం కాదా?
ఆ ఫీల్డ్ ఏం కాదు, ఫీల్డ్లో కలిపి ఇన్ని గ్రాములు ఇంత ఒక హాఫ్ లీటర్ అనేది దాన్ని అది డోసును బట్టి చిన్నపిల్లలను బట్టి దాన్ని మనము ఎంత వాడాలనేది దాన్ని బట్టి వాడుతున్నాం.
ఓకే. ఇప్పుడు ఆ గైడెన్స్ మనకి ఎవరు ఇస్తారు?
నేను అక్కడ వాళ్ళతోనే మాట్లాడతాను, ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి అక్కడ వాళ్ళు నేను బాగా వాళ్ళు తిరగడంతో మనకు కూడా బాగా పరిచయాలు అయినారు.
నేట్ అక్కడే నేర్చుకున్నారు.
వాళ్ళ సలహా తీసుకొని మనం మందులు వాడుతుంటాం, వాళ్ళ సలహా తీసుకొని మనం వాడినాము. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు కూడా క్లారిటీగా చెప్పినారు మనకు.
ఇక భాస్కర్ రెడ్డి గారు, ఇప్పుడు పిల్లలు తెచ్చి వదులుతాము, మనం ఎంతకాలము పెంచాల్సి ఉంటుంది, ఎప్పటికి రెడీ అవుతాయి?
ఇది మనం వదిలినప్పటి నుంచి కేజీ చేప రావాలంటే ఆరు నెలలు పెంచాలి సార్. ఇది
ఇప్పుడు కేజీ చేప వస్తే ready to market?
ready to market, ready to market నీకు ఎనిమిది వందల గ్రాముల నుంచి కేజీ కేజీ రెండు వందల గ్రాముల వరకు యావరేజ్ కేజీ తీసుకుంటారు సార్. అది అంటే అన్నీ ఒకటే వెయిట్ రావు కదా, కేజీ యావరేజ్ కేజీ అటు ఇటు ఉంటాయి కదా.
అవునండి, కొన్ని అటు ఇటు ఉంటాయి.
నీకు అటు ఎనిమిది వందల యాభై గ్రాములు, వెయ్యి పదకొండు వందల గ్రాములు, పన్నెండు వందల గ్రాములు అంటే రెడీ టు మార్కెట్, మనం మార్కెట్కి పంపించుకోవచ్చు.
మరి ఈ మధ్య కాలంలో ఈ చేపలకి అంటే ఏమైనా రోగాలు వస్తూ ఉంటాయా వీటికి కూడా?
నా దగ్గర అయితే ఇంతవరకు అయితే రాలేదు సార్. ఏం ఆ పరిస్థితి అయితే మనకేం, నేను ఈ ఫామ్లో చూస్తాను కదా, నా మా దాంట్లో అయితే రాలేదు. మనం వాటర్ బాగా చేంజ్ చేస్తున్నాము.
మరి దానా ఎన్నిసార్లు ఇస్తారు రోజుకి?
మార్నింగ్ సెవెన్ టు నైన్ ఒకసారి, సాయంత్రం టూ టైమ్స్ ఇస్తాం.
టూ టైమ్స్ ఇస్తారు. భాస్కర్ రెడ్డి గారు, ఎన్ని రోజులకు ఒకసారి నీళ్లు మార్చాల్సి ఉంటుంది? మన దగ్గర ఇప్పుడు ఆరు నెలల వరకు పెరుగుతాయి.
అవును సార్.
ఈ ఆరు నెలలలో ఎన్నిసార్లు నీళ్లు మారుస్తారు? ఈ నీళ్ళు దేనికి ఉపయోగపడతాయి? ఏమన్నా బయటికి పంపించేస్తారా ఎట్లా?
బయటికి ఏం పంపించాను సార్. ఈ వారం నుంచి పది రోజులు నేనంటే ఒక మోటార్ లోపలికి వస్తా అంటే ఒక మోటార్ అవుట్ గోయింగ్ పంటకు పెడతా నేను.
ఏం పంట పెడతారండి?
నేను అరటికి పెడుతున్నా, బత్తాయికి, చీనీ నర్సరీలకు అవే నీళ్లు పెడుతున్నా.
అవునా?
దీనివల్ల అమోనియం నైట్రేట్, అమోనియం కాంటెంట్ ఉంటుంది. ఇది న్యాచురల్ ఫర్టైల్ వాటర్, ఇది చాలా ఫర్టైల్ వాటర్.
ఎట్లా ఈ వ్యర్థాల్లోనా
ఇది మామూలుగా వ్యవసాయానికి రైతులకు మంచిగా ఉపయోగపడుతుంది. ఇది చాలా బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది.
ప్లాన్ చేసుకొని చేసుకుంటే
దీనివల్ల నీకు సగం ఫర్టిలైజర్ వాడే ఖర్చు తగ్గిపోతుంది దీనివల్ల.
చాలా మంచి విషయం చెప్పారు.
చాలా ఇది చాలా ఉపయోగం సార్. నేను దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని దీన్ని కూడా వాళ్ళు నాకు ఇది మనకు ఫస్ట్ తిరిగేటప్పుడు తెలియదు కానీ వాళ్ళు చెప్పడం వల్ల మనం అంతా మళ్ళీ సర్వే చేసినాం.
సో రైతుకి రెండు విధాలా ఉపయోగపడుతుంది, రెండు ఆదాయాలు కూడా వచ్చే అవకాశం ఉంది.
ఉపయోగం ఇది రెండు ఆదాయాలు. ఒక పక్క నీరు వల్ల మనకు ఫర్టైల్ వాటర్ మనం పంటలకు ఇచ్చినట్టు అవుతుంది. వారం పది రోజులకు ఒకసారి మార్చుకునే సరిపోతుంది సార్ నీళ్ళు.
సో ఇప్పుడు డైరెక్ట్గా దీన్ని పొలానికి వాడుకోవచ్చా, ఫిల్టర్ చేసుకుని వాడుకోవాలి?
ఏం లేదు సార్, డైరెక్ట్ ఇట్నే వదులుతాం మనం.
అంటే పాచి పట్టింటాయి కదా.
ఏం లేదు సార్, ఏముంటుంది, డ్రిప్ ట్యాంకర్లు ఉంటాయి కదా మనకు, ఆ శాండ్ ఫిల్టర్ ఉంటుంది కదా, దానివల్ల మనం ఏదైనా ఉంటే ఆడ క్లీన్ చేసుకుంటాం అంతే, అదేం ప్రాబ్లం లేదు.
ఓకే, శాండ్ ఫిల్టర్లు.
ఇప్పుడు మనం సిక్స్ మంత్స్ నుంచి నడుస్తాం కదా. ఇప్పుడు అరటి ఉంది చూడండి, మీరే చూడండి. అరటి ఇప్పుడు అరటి మనం దీనికందు నేను మామూలుగా అయితే మామూలుగా ఆ ప్రకారం మామూలు సతవలందు చాలా దాంట్లో మనం అన్నూరు పెట్టే దాంట్లో ఫిఫ్టీ పర్సెంటే పెట్టాం మనం.
అవునులేండి.
అయినా మనకు తెలిసి బాగా వచ్చింది.
మీరు ఇది గుంతలు తీపిచ్చారా ఆల్రెడీ మీ పొలంలో ఉన్నదేనా ఇది?
మా పొలంలో చిన్న గుంతలు ఉన్నాయి సార్. మనకు దీని మీద మనం చేయాలనుకునేప్పుడు ఇంకా కొంచెం ఉన్నిదాననే పెద్దగా చేసుకున్నాము.
ఓకే ఓకే. మొత్తం ఎంత విస్తీర్ణం ఉందండి మీ పొలం అంతా ఇక్కడ?
ఇదంతా ముప్పై ఎకరాలు ఉంది సార్.
ముప్పై ఎకరాల మధ్యలో ఇది ఉంది.
ఇది ఉంది సార్
ఇక ఏదైనా కానీ మనకి దిగుబడి బాగా రావాలంటే మంచి యాజమాన్యం అయితే అవసరం అన్నమాట.
ఖచ్చితంగా సార్.
దీనికి దానాతో పాటు ఇంకా అడిషనల్గా ఏమన్నా ఇస్తారా?
ఇప్పుడు ఇది దానా మనమైతే ప్రజెంట్ దానానే వాడుతున్నాం. మనం ఫీడ్ కాస్ట్ తగ్గిపోవాలా, ఫీడ్ తగ్గాలని చెప్పి మనం ఇప్పుడు లైట్లు కూడా ఏర్పాటు చేస్తున్నాం. మనం నైట్ టైం దోమ పురుగు అది వస్తుంది కదా, ఇది మామూలుగా మనం లైట్లు వేస్తే ఎల్ఈడి లైట్లు వేస్తే ఇప్పుడు ఆ దోమ పురుగు అందుపడుతుంది.
ఓకే, అవునులేండి, లైట్కి ట్రాప్స్ అంటారు.
రైతుకు ఏమవుతుందంటే దానివల్ల ఈ ఫీడ్ తగ్గుతుంది, మార్నింగ్ ఫీడ్ కొంచెం తక్కువ తింటుంది, దానివల్ల మనకు ఫీడ్ సేవ్ అవుతుంది అని చెప్పి ఇప్పుడే తెప్పించిన నేను. ఇది ఒక మనం ఫిష్ డైరెక్టర్ గారితో మనం ఒకసారి ఆలోచన చేసి అక్కడ ఏలూరు అక్కడ ఆ ఏరియాలో వాళ్ళతో మాట్లాడితే ఇది ఒక ఎందుకు సార్ ఇట్లా ఫీడ్ కాస్ట్ ఎక్కువ అవుతుంది, కొంచెం తగ్గించాలి దీన్ని అంటే, ఇది చేసుకోండి భాస్కర్ రెడ్డి గారు, ఇది చేసుకుంటే మంచిది, దీనివల్ల ఇదేం అది న్యాచురాలిటీ ఫుడ్డే, న్యాచురల్ ఫుడ్డే, నీకు ఎట్లయినా గుంతలో సంపులో అన్నా కూడా తింటాయి, పురుగులు దోమలు తింటాయి.
అవునులేండి, అంటే న్యాచురల్ ఫుడ్ దానికి.
నువ్వు ఆ లైట్ వేసిందనుకో రాత్రిపూట తింటా, కొంచెం మార్నింగ్ తగ్గుతుంది ఫీడు. ఇంకా దీంట్లో ఇప్పుడు దీంట్లో మట్టి ఉంటుంది. ఇప్పుడు ఇట్లా పాండ్ కల్చర్ పట్ట వేయలేదు కాబట్టి ఇది మట్టి ఉంటుంది, మట్టి కూడా తింటుంది ఇది.
మామూలుగా కొన్ని ప్రాంతాల్లో సిమెంట్ తొట్టెల్లోనూ ప్లాస్టిక్ షీట్లు పరిచి చేస్తూ ఉంటారు. ఈ విధంగా చేయడం వల్ల బాగుంటుందా, అట్లా చేయడం వల్ల రైతుకు అనుకూలంగా ఉంటుందా? ఇప్పుడు కొంతమందికి ప్లేస్ ఉండదు.
కొంతమందికి కొంతమందికి స్థలాలు ఉండవు కదా సార్, వాళ్ళు ఏం చేస్తారంటే తొట్లు కట్టుకొని చేసుకుంటా అంటారు. అట్లా కూడా అట్లా వాళ్ళని కూడా చెక్ చేసిన వాళ్ళు కూడా వాళ్ళు కూడా చూసిన నేను హండ్రెడ్ పర్సెంట్ మట్టి ఈ పాండ్ కల్చరే గ్రోత్ బాగుంటుంది చేప.
అవునులేండి.
ఇంకా వాళ్ళకి భూములు లేని వాళ్ళు కొంచెం ఏదైనా సౌకర్యం వాళ్ళకి అవకాశం లేనప్పుడు ఏం చేస్తారు, వాళ్ళు తొట్లలో ఆ ట్యాంకుల్లో పెంచుకుంటుంటారు.
మన దగ్గర అంటే మార్కెట్ రెడీ కావడానికి దాదాపు ఆరు నెలలు పెంచాల్సి ఉంటుందని చెప్పారు.
అవును సార్,
ఇప్పుడు మీరైతే మూడు బ్యాచ్లు పెట్టారు, ఒక బ్యాచ్ ఇంకా వారానికి రెడీ అవుతుందని చెప్పారు.
అవును సార్.
ఈ బ్యాచ్కి పన్నెండు వేల పిల్లకి ఎంత ఖర్చు అయింది మీకు?
అంటే ఇప్పుడు ప్రస్తుతానికి మనకు చేపకు అంటే మనం అన్నీ రాసిన ప్రకారం ఆ బ్యాచ్కు మనం ఇంతని ఇంత ఫీడ్ అనేది కానీ అన్ని దాని మీద కంబైండ్ మీద దానా వేస్తుంటాం కాదు కాబట్టి ఈ పన్నెండు వేల పిల్లకు ఒక్కొక్క చేప మీద చెప్పగలం మనం. ఒక్కొక్క చేపకు వచ్చి ఒక కేజీ వచ్చేలకు ఎనభై నుంచి ఎనభై ఐదు రూపాయలు ఖర్చు వస్తుంది సార్.
అవునులేండి,
ఎనభై ఐదు నుంచి తొంభై రూపాయలు ఖర్చు వస్తుంది. ఇప్పుడు ఈ మనం ఈ సోలార్ లైట్లు ఏర్పాటు చేసుకోవడం వల్ల పదహైదు నుంచి ఇరవై రూపాయలు మనకు ఆడ తగ్గిపోతుంది పెట్టుబడి, కలిసి వస్తుంది.
కలిసి వస్తుంది.
నేను అనుకుంటాను ఇంకా మామూలుగా అయితే డెబ్బై డెబ్బై ఐదు రూపాయలు ఖర్చు వస్తుంది కేజీ మీద అనుకుంటున్నాం మనం.
ఓకే, సో ఆ లెక్కన ఇప్పుడు ప్రస్తుతానికైతే పది లక్షల దాకా ఖర్చు అయి ఉంటుంది పన్నెండు వేల పిల్లకి.
అయింటుంది సార్, పది లక్షలు అయింటుంది సార్.
మరి ఇక దిగుబడి విషయానికి వస్తే ఎంత దిగుబడి వస్తుంది సరాసరి?
ఇప్పుడు పన్నెండు వేలు పిల్ల అంటే పన్నెండు వేలు పిల్ల వదిలితే ఒక వెయ్యి పిల్ల తీసేసుకుంటాం సార్ మనం. ఒక వెయ్యి పిల్ల అంటే అన్ని అన్ సైజు వచ్చినటివి అవన్నీ కొంచెం టైం పడుతుంది కదా మనకు బాగా.
అవునులేండి, అన్నీ ఒకటే సైజు రావు కదా.
అవన్నీ యావరేజ్ నైన్ హండ్రెడ్ గ్రామ్ నుంచి కేజీ పదకొండు వందల గ్రాములు అట్లా అట్లా యావరేజ్ తీసుకుంటే మనకు పదకొండు టన్నులు దిగుబడి వస్తుంది సార్. ఇప్పుడు దీంట్లో
మార్కెట్ రేట్ ఎట్లా ఉంది ఇప్పుడు
ఇప్పుడు రెండు వందల ఎనభై రూపాయలతో అడుగుతున్నారు సార్ హైదరాబాద్ రామ్నగర్ మార్కెట్ నుంచి కిలో రెండు వందల ఎనభై రూపాయలతో అడుగుతున్నారు.
కిలో? దాదాపు ఈ లెక్కన పదకొండు టన్నులకి దాదాపు ముప్పై లక్షల పైచీలకు వచ్చే అవకాశం ఉంది.
ముప్పై లక్షల చిల్లర రావాలి సార్ మనకు.
సో పెట్టుబడి పది లక్షలు తీసేస్తే ఇరవై లక్షలు మిగిలే అవకాశం ఉంది.
పది పదకొండు లక్షలు పోయినా ఒక లక్ష అటు ఇటు పోయినా మనకు ఆడికి మిగిలాలి. ఇది ఫస్ట్ పంట కదా.
భాస్కర్ రెడ్డి గారు, అంటే చాలా సంతోషంగా ఉంది. మొట్టమొదటిసారిగా ఈ చేపల పెంపకం, అది కొర్రమీను పెంపకం చేపట్టి చాలా దిగ్విజయంగా ఒక బ్యాచ్ కంప్లీట్ కాబోతోంది. ఇంకా రెండు బ్యాచ్లు రెడీగా ఉన్నాయని చెప్పారు. ఎవరికైనా కొత్తగా పెంచాలనుకుంటే ఎట్లా ఉంది మార్కెట్ ఇది?
బాగుంది సార్ మార్కెట్ అయితే ప్రాబ్లం ఏం లేదు. కొర్రమీను చేప పెంచే వాళ్ళు చాలా తక్కువ అయినారు ఇప్పుడు, చాలా తక్కువైనారు. అంత వాళ్ళు దీని మీద బాగా దృష్టి పెట్టి దీని మీద బాగా శ్రద్ధ పెట్టి చేసుకుంటేనేమో కొర్రమీను చేప పెంచుకోవడం వల్ల రైతులకైతే చాలా మంచిదే. ఇదేంటంటే లే ఇప్పుడు కూలీలతో పెద్ద పని ఉండదు, సొంతం ఇంటి మంచి అయినా చేసుకోవచ్చు.
భాస్కర్ రెడ్డి గారు, మొత్తం ఈ గుంతల పైన వల కప్పారు, దేనికోసం అండి ఇది?
ఇప్పుడు ఈ కొంగలు, నల్లబాతులు, ఈ బుడ్డకోళ్ళు ఉంటాయి కదా సార్, ఇవి పోకుండా దానిని చేప పిల్ల చిన్న ఏజ్లో దాని మీద ఇవి దాన్ని దాడి చేస్తాయి కదా, దాన్ని అటాక్ చేస్తాయని చెప్పి దాన్ని తినేస్తాయని చెప్పి ఇది వేసినాం సార్.
అవునులే, తినడానికి వస్తుంటాయి. ఓకే,
ఇది వేస్తే ఇంకా పో అనమాట.
అవును, ఇంకా
మీరు ఇందాక అక్కడ చూసినారు అన్ని కొంగలన్నీ, ఒక ఐదారు కొంగలన్నీ ఇరుక్కొని ఏలబండి.
ఈ యాలవన్నాయిలేండి.
దానికోసం ఇది ఇది అదే పనిగా ప్రొటెక్షన్ కోసం ఇది పెట్టాం సార్. దీంట్లో పాము కూడా దూరలేదు, పాము కూడా దాంట్లో ఆ వలలోనే తిక్కుబడి చనిపోతుంది.
అవునులే, దూరా కూడా ఇంకా చుట్టుకుంటుంది.
దూరం అదే తిప్పుకో చుట్టుకుంటుంది, తిప్పుకో తిప్పుకుంటా తిప్పుకుంటా దాన్ని ఏమి చేయలేదు అది
సో పాములు పెడితే కూడా ఉండదు.
ఉండదు. ఈ మనం వల ఎంపిక చేసుకునేటప్పుడు దాన్ని హోల్స్, చిన్న హోల్స్ తెచ్చుకుంటే ఉపయోగం ఉంటుంది సార్. ఇది
భాస్కర్ రెడ్డి గారు, ఎవరికైనా ఏదైనా సందేహాలు ఉంటే మీ కాంటాక్ట్ నెంబర్ ఇవ్వగలరా?
ఖచ్చితంగా ఇస్తాం సార్, ఎందుకంటే మన రైతులకు మనం సపోర్ట్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. నేను ఒక రైతునే కదా, నా నంబర్ ఇస్తా సార్, seven nine eight one seven triple three one six.
చెప్పండి, నంబర్ చెప్పండి.
చాలామంది మాట్లాడుతున్నారు, ఇప్పటికే వచ్చి పోతా ఫామ్ కూడా చూస్తున్నారు మా ఏరియాలో. నాతో పాటు ఇప్పుడు నేనే ఒక నలుగురికి పెట్టించినా కూడా ఇప్పుడే ఈ రీసెంట్గా వన్ వీక్ బ్యాకే పెట్టించిన, ఒకరికి ఇరవై వేలు, ఒకరికి పన్నెండు వేలు, ఒకరికి ఆరు వేలు అట్లా.
అవునా? ఓకే,
ఇంకా ఇప్పుడు ఈ నెక్స్ట్ వీక్లో కూడా ఒక ముగ్గురు నలుగురు పెట్టేదానికి ఉత్సాహం చూపుతున్నారు, పెట్టిస్తాం సార్ ఖచ్చితంగా.
చాలా చాలా మంచి విషయం చెప్పారండి. ఎందుకంటే తనతో పాటు ఇంకా నలుగురికి ఉపయోగపడితే మంచిది కదా.
మంచిదే కదా సార్. ఇప్పుడు ఏంటంటే మేము ఇప్పుడు రైతులం చాలా కష్టాల్లో ఉన్నాం సార్. ఇప్పుడు ఏంటంటే మాకు ఈ చీనీకాయలు, అరటి పంటకు గిట్టుబాటు ధర పంట పండిస్తున్నాం కానీ రేట్లు లేవు సార్. బాగా ఉపయోగపడుతుందనే దృష్టితో దీని మీద శ్రద్ధ పెట్టాం సార్ మనం.
భాస్కర్ రెడ్డి గారు, మొట్టమొదటిసారిగా ఈ కొర్రమీను పెంపకం చేపట్టి చాలా బాగా అంటే దాని ఫలితాలు కూడా సాధించడం జరిగింది. త్వరలో ఫస్ట్ బ్యాచ్ కూడా సేల్ చేయబోతున్నారు. మరింత అభివృద్ధి చెందాలని మనసారా కోరుకుంటూ చాలా మంచి విషయాలు తెలియజేశారు. నమస్కారం అండి.
నమస్కారం సార్, thank you sir. కొట్టు ప్లేట్ కొట్టు. దీనికి అవి ఆల్రెడీ తిన్నాయి, దీని ఫైవ్ టు సిక్స్ టైం అక్కడికి అక్కడికి పోదు.